యెరూషలేములో ఉన్న దేవుణ్ణి ఆరాధించడానికి రెండు మూడు నెలలు ప్రయాణం చేశాడు. రాను పోను యావరేజ్గా తీసుకుంటే ఐదు నెలలు, యావరేజ్గా తీసుకుంటే మూడు వేల రెండు వందల కిలోమీటర్లు. ఎవరో తెలుసా? ఇథియోపియా దేశంలో ఉన్నటువంటి ఒక అన్యుడు. కానీ యెరూషలేములో దేవుడు ఉన్నాడని గ్రహించి యెరూషలేములో ఉన్న దేవుణ్ణి ఆరాధించటానికి ఒక అన్యుడు, ఒక అధికారే మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఐదు నెలలు ప్రయాణం చేసి వచ్చి ఆరాధించాడు. సవాలు విసురుతున్నాడు. ఇథియోపియా దేశాన్ని నుంచి వచ్చిన వాడు మనందరికీ సవాలు విసురుతున్నాడు. తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి జ్ఞానులు సవాలు విసురుతున్నారు. షేబా దేశం నుంచి వచ్చినటువంటి రాణి మనకు సవాలు విసురుతుంది. ఏడో తెలుసా? యెహోవా గూర్చి విని ఆయనను ఆరాధించాలని అన్యులమైన మేమే నెలలు నెలలు ప్రయాణం చేసి వచ్చామే, వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చామే. ఇప్పుడు మీకు ఆ దేవుడు ప్రేమ గలవాడని, మిమ్మల్ని రక్షించడానికి తన ప్రాణాన్నే సిలువలో అర్పించాడని, పరలోకాన్ని విడిచిపెట్టి దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి నీకోసం, నా కోసం, మీ అందరి కోసం తను తను రిక్తుని చేసుకొని దాసుని స్వరూపం ధరించి ఒక దరిద్రుడిగా జన్మించి మీకోసం సిలువలో మరణించి మీ పాపములన్నింటినీ క్షమించి మీకు పరలోకాన్ని సిద్ధంగా ఉంచిన ఆ దేవుని సన్నిధికి రావడానికి ఏడుస్తారా మీరు? రావడానికి టైం చూసుకుంటారా? దూరం అయిపోతుంది, కష్టమైపోతుంది వెళ్ళడానికి అని చెప్పేసి అంత గొప్ప దేవుని సన్నిధికి రావడానికి రకరకాల కారణాలు వెతుక్కుంటారా? మీకంటే మేమే బెటర్ కదా. యెహోవాను గూర్చి విని ఇంతగా యెహోవాని ఘనపరుస్తుంటే ఆ యెహోవాను స్మరిస్తూ, ఆ యెహోవాను సేవిస్తూ, ఆ యెహోవాయే దేవుడు అని చెప్పి నమ్ముతున్నా మరి మీకెందుకు వచ్చింది ఇంత నిర్లక్ష్యం? దేవుడు అంటే, దేవుని సన్నిధి అంటే మీకెందుకు ఇంత నిర్లక్ష్యం? ప్రశ్నిస్తే సమాధానం ఏమిటి? ఒకసారి ఆలోచించండి. ఎక్కడి నుంచి వచ్చింది? దక్షిణ దక్ష దక్షిణ అరేబియా నుంచి. ఎంతకాలం ప్రయాణం చేసింది? సుమారు మూడు నాలుగు నెలలు ప్రయాణం చేసింది. ఒంటరిగా వచ్చిందా? లేదండి, తనతో పాటు చాలా మందిని తీసుకొచ్చింది. బైబిల్లో రాయబడి ఉంది, పదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చి మొదటిగా యెహోవాను గూర్చి వచ్చింది. సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థములు గల మాటల చేత అతనిని శోధించుటకు వచ్చిన ఆమె గొప్ప పరివారముతో ఒంటరిగా రాలా, రహస్యంగా రాలా, తనతో పాటు గొప్ప పరి పరివారమును తీసుకొచ్చింది. ఎంతమంది వచ్చి ఉంటారు అని చెప్పి కొన్ని పుస్తకాలు నేను చదివా. దాంట్లో ఈ విధంగా రాయబడి ఉంది.
వంట చేయడానికి, వడ్డించటానికి సైనికులు, అధికారులు, రాణి, రాణి చుట్టూ ఉండేటటువంటి రాణికి సహాయకులు, మొత్తం కలిపి సుమారు రెండు వేల మంది, సుమారు పదిహేను వందల మంది సైనికులు. వస్తుంది మహారాణి, సెక్యూరిటీ కావాలి. పోయిన వారం కళ్ళకు కట్టినట్టుగా చూపించా. ఆమె వాడల్లో ప్రయాణం చేసి వచ్చింది, ఎడారిలో ప్రయాణం చేసి వచ్చింది, పర్వతాల మధ్య ప్రయాణం చేసి వచ్చింది. ఏ వాక్యమైతే నేను మీకు బోధిస్తున్నానో మూడు వేల సంవత్సరాల క్రితం యెరూషలేములో ఏమి జరిగిందో కళ్ళకు కట్టినట్టుగా ఒక అద్భుతమైన చిత్రాన్ని మీకు చూపిస్తూ వస్తున్నా. ప్రపంచ చరిత్రలో ఇప్పటి వరకు ఏ సంఘంలో కూడా ఇది సాధ్యం కాలా. మొట్టమొదటిసారిగా దేవుడు మన కల్వరి టెంపుల్కి ఆ కృపనిచ్చాడో. ఏ సందేశాన్ని అయితే నేను మీకు అందిస్తున్నానో అదే సందేశాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించే కృప దేవుడిచ్చాడు. తను మహారాణి కాబట్టి ఆ మహారాణికి సెక్యూరిటీ కావాలి కాబట్టి సుమారు పదిహేను వేల మంది, పదిహేను వందల మంది సైనికులు, సైనిక అధికారులు, శతాధిపతులు, సేనాధిపతులు, సైన్యాధిపతి వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికీ వంట వార్పు చేయడానికి సుమారు మూడు వందల మంది, రాణి దగ్గర సహాయపడ్డానికి మరెంతమందో, ఇక తనతో పాటు వస్తున్న అధికారులు మొత్తం కలిపి సుమారు రెండు వేల మంది. ఒక్కతే రాలా, రహస్యంగాను రాలా, ఎవరికి చెప్పకుండా రాలా. నేను వెళుతుంది ప్రపంచాన్ని సృష్టించిన దేవుడని యెహోవా సన్నిధికి వెళ్తున్నా. ఒంటరిగా ఎలా ఎలా వెళ్తాను? నాతో పాటు నా జనాన్ని కూడా తీసుకెళ్తా. అద్భుతం కదా. ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి కుటుంబంగా కూడా రాలేకపోతున్నావు. అడుగుతున్నా, నీ భర్త ఎక్కడున్నాడు? నీ భార్య ఎక్కడుంది? నీ బిడ్డలు ఎక్కడున్నారు? ఒకసారి ఆలోచించు. దేవునికి ఉన్న ఆశ ఏమిటి? జక్కయ్య దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉంది. దేవునికి ఉన్న ఆశ ఏంటి తెలుసా? మన కల్వరి టెంపుల్లో ప్రతి ఒక్కరూ కుటుంబంగా దేవుని సన్నిధికి రావాలి. ఎందుకని? దేవుని సన్నిధికి రానటువంటి నీ భర్త నీకు నరకం చూపిస్తాడు. దేవుని సన్నిధికి రానటువంటి నీ భార్య నీకు నరకం చూపిస్తుంది. దేవుని సన్నిధికి రానటువంటి నీ బిడ్డలు నరకం చూపిస్తారు. ఈ మాట అంటే కొంతమంది భర్తలు అనొచ్చు, కొంతమంది భార్యలు అనొచ్చు. రానటువంటి భర్త రానటువంటి భార్య నరకం చూపిస్తారు అంటున్నారు. కానీ నా కర్మ ఎలా కలిగిందంటే నా భర్త మందిరానికి వచ్చి నరకం చూపిస్తున్నాడు. ఏమిటట? మందిరానికి వచ్చి కూడా నువ్వు నరకం చూపిస్తున్నావంట. నువ్వేం భర్తవయ్యా? నువ్వేం భక్తుడివయ్యా?
మందిరానికి వస్తూ కూడా నీ భర్తకు నరకం చూపిస్తున్నావంటే నువ్వేం భక్తురాలివి, నువ్వేం భార్యవే? దేవుని సన్నిధికి వచ్చి కూడా బుద్ధులు మారకపోతే ఎలా? దేవుని సన్నిధికి వచ్చి కూడా బ్రతుకులు మారకపోతే ఎలా? దేవుని సన్నిధికి వచ్చి కూడా భక్తి భావన లేకపోతే ఎలా? ఒకసారి ఆలోచించండి. వస్తూ వస్తూ రెండు వేల మందిని తీసుకొచ్చింది. నేను ఒక్కదాన్ని ఎందుకు చూడాలి? నాతో పాటు ఉన్న వాళ్ళందరూ చూడాలి, అందరూ తెలుసుకోవాలి యెహోవాను గూర్చి, ఆయన మహిమను గూర్చి. రెండు వేల మందిని తీసుకొచ్చింది. ఈ రెండు వేల మందిని తీసుకురావాలంటే రాను బోను ఏడు నెలల పాటు వీళ్ళకి ఆహారం కావాలి, వీళ్ళకి నీళ్లు కావాలి, వీళ్ళు ఉండటానికి గుడారాలు కావాలి. దీని అంతటికి ఎంత ఖర్చు అయిందో తెలుసా? ఆ ఖర్చులు కూడా కొన్ని గ్రంథాల్లో లిఖించబడినాయి. సుమారు రెండు వేల ఒక కోటి రూపాయలు ఖర్చు అయిందట. ఎంత ఖర్చు? సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిందట. ఏడు నెలల పాటు తను ప్రయాణం చేసి వెళ్ళడానికి, యెహోవా సన్నిధికి వచ్చి ఆయన మందిరాన్ని దర్శించటానికి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. మన సంగతి ఏమిటి? పేదవాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. దేవుని చేత దీవించబడి కడుపు నిండా భోంచేయగలిగి ఎంతో కొంత కష్టపడ్డానికి ఆరోగ్యం కలిగి ఉద్యోగమో సద్యోగమో చేసేటటువంటి మనము దేవుని మందిరానికి వెళ్ళాలంటే లెక్కలేసుకుంటున్నాం. ఆ దేవుని మందిరానికి వెళ్తే రాను బోను వంద రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుని మందిరానికి వెళ్తే రాను బోను రెండు వందలు ఖర్చు అవుతుంది. ప్రతి వారం వెళ్తే రెండు వందల రూపాయలు చొప్పున ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళడం వల్ల నీకు ఎంత ఖర్చు అవుతుందో చూస్తున్నావు, కానీ దేవుని సన్నిధికి రావడం వల్ల దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడని, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని, ఆ ఆరోగ్యం ఇవ్వడం వల్ల నీకు రాబోతున్న క్యాన్సర్ తప్పుతుందని, ఆ ఆరోగ్యం దేవుడు నీకు ఇవ్వడం వల్ల నీ కిడ్నీలు ఫెయిల్ కాకుండా ఉండాయండి, ఆరోగ్యం ఇవ్వడం వల్ల రేపొద్దుట నీకు రావాల్సిన హార్ట్ అటాక్ ఆగుతుందని, ఆ ఆరోగ్యం ఇవ్వడం వల్ల లేక దేవుడు కాపుదల వల్ల జరగాల్సిన యాక్సిడెంట్ తప్పించబడుతుందని ఆలోచన నీకుందా? ఒకసారి ఆలోచించు. ఒకడు వచ్చి అంటున్నాడు, బెదరో బెదరో అద్భుతం జరిగింది బ్రదరో. ఏం జరిగింది? దేవుడు అంటే నమ్మకం ఉన్నా మందిరానికి అప్పుడప్పుడు వస్తున్నా, రావాలని ఉన్నా రాలేకపోతున్నా, యాక్సిడెంట్ జరిగింది బ్రదరు, కాలు అయితే ఇరిగింది, చెయ్యి అయితే ఇరిగింది, కానీ ప్రాణం మాత్రం దేవుడు కాపాడాడు బ్రదర్. లేకపోతే అందరూ జరిగిన యాక్సిడెంట్ని చూసి ఏమన్నారో తెలుసా? వీడు నిజంగా బతికాడు అంటే ఆ భగవంతుడి దయ వల్లే బతికాడు. ఇంత యాక్సిడెంట్ అయినా కూడా మనిషి బతికాడు అంటే దేవుడు అద్భుతం చేస్తేనే బ్రతికాడు బ్రదరో. దేవుడు అద్భుతం చేశాడు బ్రదరు, మహా అద్భుతం చేశాడు బ్రదరు. ఏమైంది? తుక్కు తుక్కు అయిపోయింది బ్రదర్ నా బైకు, కానీ నాకు మాత్రం ప్రాణం దక్కింది బ్రదర్. దేవుడు మహా అద్భుతం చేశాడు బ్రదర్ అని చెప్పి ఒక ఆత్మీయుడితో అంటున్నాడు.
దేవుడు నీ జీవితంలో చేసిన మహా అద్భుతం కంటే ఇంకంతకంటే గొప్ప అద్భుతం దేవుడు నాకు చేశాడు. ఏమిటి, నీకు యాక్సిడెంట్ అయ్యిందా అంటున్నాడు. నువ్వు వెళ్ళిన మార్గంలోనే ప్రతి సోమవారం నుంచి శనివారం వరకు నీ ఉద్యోగానికి వెళ్తా. కానీ నేను నా దేవుణ్ణి ప్రేమించేవాడిని కనుక ప్రతి వారం నమ్మకంగా మందిరానికి వెళ్ళి దేవుణ్ణి సేవిస్తా, దేవుణ్ణి పూజిస్తా, దేవుణ్ణి ఆరాధిస్తా. నువ్వేమంటున్నావు? అప్పుడప్పుడు మందిరానికి వచ్చాను, దేవుడు నన్ను కనికరించి ప్రాణం పోవాల్సినటువంటి యాక్సిడెంట్లో నా ప్రాణం కాపాడి అద్భుతం చేశావని చెప్పి అంటున్నావే. నా దేవుడు అంతకంటే గొప్ప అద్భుతం చేశాడు ఏంటో తెలుసా? ఇన్ని సంవత్సరాల్లో అదే మార్గంలో నేను ప్రయాణం చేస్తున్నా, ఒక్కసారి కూడా యాక్సిడెంట్ కాకుండా నా దేవుడు మహా అద్భుతం చేశాడు. అడుగుతున్నా, యాక్సిడెంట్ అయిన తర్వాత ప్రాణాన్ని కాపాడుకోవడం అద్భుతం అంటారా? అసలు యాక్సిడెంటే కాకుండా దేవుడు నిన్ను కాపాడడం అద్భుతం అంటారు? చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. అర్థం చేసుకోండి. రాను పోను ఖర్చులు లెక్క పెట్టుకుంటున్నావు. రోగం రాకుండా కాపాడుతున్నాడు దేవుడు, ప్రమాదాలు జరగకుండా కాపాడుతున్నాడు దేవుడు, అపాయాలు దగ్గర రాకుండా కాపాడుతున్నాడు దేవుడు, సైతాను యొక్క శక్తులు నీ కుటుంబాన్ని భక్షించకుండా కాపాడుతున్నాడు దేవుడు. మర్చిపోయావు. ఒకసారి ఆలోచించు. ఒక అన్యురాలు దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళడానికి రెండు వేల కోట్లు ఖర్చు పెట్టింది. మరి ఇక జ్ఞానులు ఎంత ఖర్చు పెట్టి వెళ్ళారో, ఆ ఇథియోపియా దేశం నుంచి వచ్చినటువంటి ఆ కోశాధికారి ఇంకెంత ఖర్చు పెట్టి వెళ్ళాడో ఒకసారి ఆలోచించు. ఇంకెప్పుడు కూడా దేవుని మందిరానికి వస్తున్నప్పుడు లెక్కలేసుకో మాకు. పెట్రోల్కి ఎంత ఖర్చు అవుతుంది, ట్రైన్కి ఎంత ఖర్చు అవుతుంది, బస్సుకి ఎంత ఖర్చు అవుతుంది, ఆటోకి ఎంత ఖర్చు అవుతుంది. వినో, నిన్ను నన్ను ప్రేమించిన పుణ్యానికి దేవుడు ఏం విడిచిపెట్టి వచ్చాడో తెలుసా? పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చాడు. దేవునిగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చాడు. కోటాను కోట్ల దూతల చేత నిత్యము పొగడబడుతున్న, గణపరచబడుతున్న భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఎంత దూరం వచ్చాడు? పరలోకాన్ని విడిచిపెట్టి పాపిష్టి మనుషులమైన మన కోసం ఈ భూమి మీదకు వచ్చాడు. ఎందుకని? నిన్ను ప్రేమించాడు కాబట్టి. ఆయన రావడానికి, నిన్ను ప్రేమించిన పుణ్యానికి చెల్లించిన వేళ ఎంతో తెలుసా? తన ప్రాణాన్ని నీ కోసం దారిపోశాడు.
తన ప్రాణాన్ని నీకోసం సిలువలో అప్పగించాడు. ఎంత వెల ఇచ్చి ఆయన ప్రాణాన్ని కొనగలరో ఒకసారి ఆలోచించండి. సహోదరి సహోదరులో, దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు దూరం గురించి మాట్లాడకండి. ఫోన్ చేసి బ్రదర్ ఎందుకు రాలేకపోతున్నాం, మంది దూరం అయిపోయింది బ్రదర్. దూరం మందిరం కాదు అయ్యిందే, నువ్వు దేవునికి దూరం అయ్యావు కాబట్టి అది నీకు దూరంగా అనిపిస్తుంది. రెండు, దారి ఖర్చులు పెట్టుకోలేకపోతున్నాం బ్రదర్. సహోదరి సహోదరులు, నువ్వే గనుక నిజంగా దేవుణ్ణి ప్రేమించే స్థితిలో ఉన్నట్లయితే అప్పిచ్చేవాడిగా నిన్ను చేస్తాను కానీ అడుక్కునేవాడిగా నిన్ను చేయనన్నాడుగా. నువ్వు తలగానే ఉంటావు కానీ తోకగా ఉండవని చెప్పన్నాడుగా. నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి, అవన్నీ మీకు ఇస్తాను అన్నాడుగా. నువ్వు దేవుణ్ణి, దేవుని నీతిని, దేవుణ్ణి, దేవుని సన్నిధిని వెతకటం లేదు కాబట్టి కనీసం దారి ఖర్చులు కూడా లేకుండా పోయినాయి. అదే నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే, దేవుని సన్నిధిలో కనిపించాలి ఆశ నీకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు దానికి కావలసినటువంటి వాటిని సమకూరుస్తాడో మర్చిపోకండి. రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడు నెలలు ప్రయాణం చేసి వచ్చి సవాలు విసురుతుంది. ఏమిటే? యెహోవాను గూర్చి విని ఆయన మందిరానికి రావాలని ఆశించి వచ్చినప్పుడు ఇంత ఖర్చు పెట్టి వచ్చాను నేను ఒక అన్యురాల్ని, మీరేంటి వంద రూపాయలకి ఏడుస్తున్నారు, రెండు వందల రూపాయలకి ఏడుస్తున్నారు. అదే రోగం వస్తే అడుగుతున్నా, పొట్ట టైట్ అయిపోయింది, మోషన్ కావటల్లా మూడు రోజులు ఇబ్బంది పడ్డావు, హాస్పిటల్కి వెళ్ళావు, ఆ చెకప్ ఈ చెకప్ ఈ చెకప్ ఆ చెకప్, ఇరవై వేల రూపాయలు అయినాయి. ఇస్తున్నావా ఇవ్వడం లేదా? ఇస్తున్నావు. శరీరంలో కాస్త బలహీనత వచ్చింది, కాస్త బీపీ పెరిగింది, హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేసుకున్నావు, కిడ్నీలో తేడా ఉందన్నారు, లివర్లో ఏదో తేడా ఉందన్నారు, ఆ పరీక్షలు ఈ పరీక్షలు అన్నారు, అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. ఏం చేస్తున్నావు? అప్పైనా చేసి వచ్చి అరవై రూపాయలు రెడీ చేసుకుంటున్నావు. సంగమ వినో, ఓ సర్వేలో చెప్పింది ఏంటో తెలుసా? మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించే క్రైస్తవులతో పోల్చుకుంటే దేవుని మందిరానికి రాకుండా దేవునికి దూరంగా జీవించే వాళ్ళే ఎక్కువ ఆర్థిక సమస్యల్లో, ఎక్కువ అనారోగ్య అనారోగ్యాలతో అల్లాడిపోతున్నారో సర్వేలో తెరిచారు. దేవుని సన్నిధికి రావడం ఆశీర్వాదం. నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా నా శరీరంలో బలహీనత ఉంది, అయినా నీ సన్నిధికి వచ్చాను. లూకా సువార్తలో పదమూడవ అధ్యాయం అనుకుంటా, ఒకసారి చూపిస్తాను రండి.
లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనము. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యమును పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవలేక ఉండెను. నడుము వంగిపోయిందటండి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి సరిగా నడవలేదండి. అర్థమవుతుందా? బహుశా వయసు మరి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలుగా నడవలేక నడుము వంగిపోయింది. ముసలి వాళ్ళ నడుము వంగిపోతుంది. అలాంటి ఒక స్త్రీ నడుము వంగిపోయింది, సరిగా నడవలేదు. ఒకవేళ నడుచుకుంటా వెళ్తే హేళన చేసేవాళ్ళు కొందరు, గేలి చేసేవాళ్ళు మరికొందరు. అదేంట్రా అప్పుడే నడుము వంగిపోయిందేంటి అనేవాడు ఒకడు, దాన్ని వెకిలిగా మాట్లాడేవాడు ఇంకొకడు. రకరకాల మనుషుల మధ్య నడుము వంగిపోయినటువంటి స్త్రీ, నడుము వంగిపోయినా సరే, నేను నా దేవుని సన్నిధికి నడుము వంగిపోయినా సరే, నడవలేకపోయినా సరే, ఖచ్చితంగా దేవుని దగ్గరికి, దేవుని సన్నిధికి వెళ్తా. ఏదో ఒక రోజు దేవుడు నన్ను దర్శిస్తాడో, నా బలహీనత నుంచి విడిపిస్తాడో నమ్మి. ఎంతకాలంగా వచ్చింది దేవుని మందిరానికి? పద్దెనిమిది సంవత్సరాలుగా వచ్చింది. దేవుడు వదిలేశాడా? వదలలేదండి. ఒకరోజు చూశాడు, అమ్మా ఒకసారి రా తల్లి. అందరి మధ్య నడుచుకుంటూ వంగిన స్థితిలోనే వచ్చిందండి. ఆమెను యేసు ముట్టగా వంగిన నడుము కాస్త స్ట్రైట్ అయిపోయిందండి. చక్కగా నిలువబడి, స్క్రీన్లో చూపిస్తున్నారు చూడండి, ఆమె మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలువబడి దేవుణ్ణి ఎక్కడ బాగుపడిందో చెప్పండి. హలో, ముసలమ్మ మచ్చట్లు పెట్టుకున్నప్పుడా? అందరికీ తన కష్టం చెప్పుకున్నప్పుడా? దేవుని మందిరంలో కనిపించినప్పుడు. నువ్వు దేవుని మందిరంలో కనిపించినప్పుడు దేవుడు నీకు కనిపిస్తాడో, దేవుడు నిన్ను దర్శిస్తాడో. గొడ్రాలైనటువంటి హన్నా తనకు బిడ్డలు లేక ఏడ్చింది, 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 పస్తులుంది, ఉపవాసాలుంది, ఇంట్లో బక్క చిక్కిపోయింది. అలాంటి హన్నా ఒకరోజు దేవుని మందిరానికి వచ్చి మోకరించి ఏడ్చింది, అయ్యా ఎంతకాలం ఈ అవమానం, ఎంతకాలం ఈ అపనింద, కనికరించు అయ్యా, ఒక బిడ్డని అయ్యా, ఆ బిడ్డను మళ్ళా నీకు ఇచ్చేస్తా, ఆ బిడ్డను నీ సేవకి అప్పగించేస్తా, ఒక బిడ్డని అయ్యా. ఎక్కడ ఏడ్చింది? మందిరంలో ఏడ్చింది. దేవుడు ఏం చేశాడు? ఆమెను దర్శించాడు. ఎవరినిచ్చాడు? గొప్ప యాజకుడు, గొప్ప న్యాయాధిపతి, గొప్ప ప్రవక్త అయిన సమూయేలును దేవుడు బహుమానంగా మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించిన హన్నకు దేవుడిచ్చాడు. సంగమ వినో, రోగం వస్తే ఎక్కడికి వెళ్తారు మీరు? హాస్పిటల్కి వెళ్తారు. డబ్బులు లేవుగా, హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు లేవుగా, హాస్పిటల్కి వెళ్ళాలంటే దారి ఖర్చులు లేవుగా, హాస్పిటల్కి వెళ్ళాలంటే శరీరంలో శక్తి లేదుగా. డబ్బులు లేకపోయినా, దారి ఖర్చులు లేకపోయినా, శరీరంలో బలం లేకపోయినా హాస్పిటల్కి వెళ్తాం. ఎందుకని? అక్కడికి వెళ్తే బాగుపడతాం నమ్మకం. ఈ లోకంలో ఉన్న ప్రతి హాస్పిటల్ కంటే బహుశ్రేష్టమైంది దేవుని మందిరము. ఈ వాస్తవాన్ని మర్చిపోకండి. షేబా దేశపురాణి జ్ఞానులు, ఆ కోశాధికారి మనందరికీ సవాలు విసురుతున్నారు. ఏంటో తెలుసా? మేము అన్యులము, కానీ యెహోవాను గూర్చి విన్నప్పుడు ఆయనను ఆరాధించాలని చెప్పి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చాం. వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టి మరి దేవుని సన్నిధికి వచ్చాం. ఏడుస్తారేంటి మీరు దేవుని సన్నిధికి రావడానికి? దూరం దూరం అంటారేమిటి? ఖర్చు ఖర్చు అంటారేమిటి? మీ ఖర్చు కంటే, మీ దూరం కంటే బహుశ్రేష్టమైన వాడు మీరు ఆరాధించే దేవుడు. ఆయన ఇచ్చే దీవెనలు వెలపెట్టి కొనలేనివి. అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎంతమందితో వచ్చిందట? ఒక్కరితో కాదు, పరివారంతో వచ్చింది. సుమారు రెండు వేల మందిని తీసుకొచ్చింది. దేవుని సన్నిధికి రావాలి అనే ఆశతో వచ్చింది. మరొకసారి చెప్తున్నా, మీరు ఎంతమంది బాగుపడ్డారో ఒకసారి చేయి చూపిస్తారా? బాగుపడిన వాళ్ళు పది మంది బాగుపడులాగున మీతో పాటు నలుగురిని తీసుకురండి. మీరు పొందుకుంటున్న ఈ ఆనందాన్ని, మీరు పొందుకుంటున్న ఈ సంతోషాన్ని, మీరు పొందుకుంటున్న ఈ ఆదరణను పది మందికి పంచిపెట్టండి. అలా పంచిపెట్టాలంటే ఏం చేయాలి? మీతో పాటు నలుగురిని వాళ్ళు బాగుపడులాగున తీసుకురండి. ఒంటరిగా రాకండి. దారి ఖర్చులు కొన్నిసార్లు లేకపోవచ్చు. ఓ తండ్రి అక్కడున్న మెడికల్ షాప్ దగ్గర నుంచి వస్తున్నాడు. అరవై ఐదు సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల మధ్యలో ఉంటుంది వయసు. నేను వెళ్తూ వెళ్తూ ఆ తండ్రిని చూసి, నాయనా మీరు మందుల షాప్ నుంచి వస్తున్నారా అని అడిగాను. అవును బాబు, మందుల షాప్ నుంచి వస్తున్నాను. ఆ మందుల షాప్లో మీకు కావాల్సిన మందులు సగం ధరకే ఇస్తున్నారు కదా, తీసుకుంటున్నారా? ఏమన్నాడో తెలుసా పెద్ద ఆయన? అయ్యా, దేవుడు అంటే, దేవుని సన్నిధి అంటే మాకు చాలా ఇష్టం. నేను నా భార్య ముసలోళ్ళం అయిపోయాం. రాను బోను మాకు రెండు వందల రూపాయలు లేక నూట యాభై రూపాయలు ఆటోకి అవుతుంది. ఆ రాను బోను నూట యాభై రూపాయలు ఆటోకి అవుతుంది కాబట్టి నెలకి సుమారు ఆరు వందల రూపాయలు మేము ఆటోకి కట్టాల్సి వస్తుంది. కాబట్టి నేను నా భార్య ఒక పూటే భోంచేస్తాం.
మరొక పూట భోంచేయకుండా డబ్బులు దాచుకుంటాం. ఎందుకంటే ప్రతిరో ప్రతి వారం దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధిస్తే మాకెంతో ఆదరణ దొరుకుతుంది, ఆనందం కలుగుతుంది. రెండో పూట భోజనం చేయటం కంటే ఒక పూటన్నా భోంచేస్తున్నాం, మరో పూట భోంచేయకుండా డబ్బులు దాచుకొని దేవుని మందిరానికి వస్తున్నాం. ముసలోళ్ళండి, కొడితే గట్టిగా చప్పట్లు కొట్టండి. ముసలోళ్ళండి కడుపు మార్చుకొని కల్వరి టెంపుల్లో దేవుణ్ణి ఆరాధించడానికి వస్తున్నారండి. ప్రతి నెల మాకు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు మెడిసిన్కి ఖర్చు అవుతుందయ్యా. మమ్మల్ని ప్రేమించి సగం ధరకే మందులు ఇస్తున్నావు కదా, అలా సగం ధరకే మందులు ఇవ్వడం వల్ల ఒక ఐదు వందలు ఆరు వందలు మేము ఆదా చేసుకోగలుగుతున్నాం. ఆ డబ్బులతో రెండో పూట మేము భోంచేయగలుగుతున్నాం అయ్యా. సో దేవుడు వారికి ఇచ్చాడా లేదా? ఇచ్చాడా లేదా? ఏమైతే దేవునికి ఇవ్వాలని ఆశపడ్డారో, లేక ఏమైతే దేవుని సన్నిధికి రావడానికి ఖర్చు పెట్టారో దాన్ని తిరిగి దేవుడు ఇచ్చేశాడు. ఇవుడు మీకు ఇవ్వబడుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది? దక్షిణ అరేబియా నుంచి. ఎవరితో వచ్చింది? పరివారంతో వచ్చింది. ఎంత ఖర్చు పెట్టి వచ్చింది? సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వచ్చింది. ఏమి విడిచిపెట్టి వచ్చింది? పని పాట లేందా? ఉద్యోగము సద్యోగము లేందా? చదువు సంధ్యలు లేందా? బరువు బాధ్యతలు లేందా? కాదండి. మరే ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాణి, ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాణి తన బాధ్యతలు విడిచిపెట్టి వచ్చింది. మనం దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని సన్నిధిలో కనిపించాలి అని అంటే ఖచ్చితంగా మనం కొన్ని విడిచిపెట్టాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. అటు జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు పర్షియా దేశం నుండి లేక బబులోను దేశం నుండి వాళ్ళు వస్తున్నప్పుడు అసలు ఆ జ్ఞానులు ఏమై ఉంటారు, వాళ్ళ బాధ్యతలు ఏమిటి అని చెప్పి నేను జాగ్రత్తగా పరిశీలన చేస్తే వాళ్ళు రాజుల దగ్గర ఆలోచనకర్తలు, రాజుకు సలహాదారులు. రాజ్యంలో ఏదైనా సమస్య వస్తే రాజు వాళ్ళని అడుగుతాడు, జ్ఞానులారా ఏమిటి ఈ సమస్యకు పరిష్కారం? ఫరోకి కల వచ్చింది, కలభావం ఎవరు చెప్పలేనప్పుడు ఏం చేశాడు? జ్ఞానులందరినీ పిలిపించి అడిగాడు, కలభావం ఏమిటి? నెబుకద్నెజర్కి కల వచ్చింది, కలభావం చెప్పలేనప్పుడు జ్ఞానులందరినీ పిలిపించాడు, కలభావం ఏమిటి చెప్పండి అన్నాడు. ఆ కలభావం ఎవరు చెప్పలేనప్పుడు మహాజ్ఞాని అయినటువంటి దానియేలు వచ్చి ఆ కలభావం చెప్పాడు.
కాబట్టి దానియేలు రాజు దగ్గర సలహా ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఈ జ్ఞానులు ఎవరో తెలుసా? రాజుల దగ్గర సలహా ఇచ్చేవాళ్ళు, బహు బాధ్యత కలిగిన వాళ్ళు, చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్న వాళ్ళు. వాళ్ళు మూడు నెలలు సెలవు పెట్టి వచ్చారండి. మూడు నెలలు సెలవు పెట్టి దేవుణ్ణి ఆరాధించడానికి బెత్లెహేము వచ్చారు. దేశాన్ని పరిపాలించే రాణి ఏడు నెలలు సెలవు పెట్టి ఆ బాధ్యతలు పక్కన పెట్టి వచ్చింది. పదహారు వందల కిలోమీటర్ల నుంచి పద్దెనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి కోశాధికారి, ఫైనాన్స్ మినిస్టర్ సుమారు ఐదు నెలలు సెలవు పెట్టి వచ్చాడు దేవుని సన్నిధిలో ఆరాధించటానికి. ఆదివారం నువ్వు సెలవు పెట్టాలా? అవసరం లేదుగా, సెలవేగా. అయినా దేవుని సన్నిధికి రావడానికి ఏమి ఏడుస్తున్నావు? దేవుని సన్నిధిలో కనిపించాలంటే ఎంత ఇబ్బందిగా ఫీల్ అయిపోతున్నావు? వినో, నా దేవుడు సెలవిచ్చాడో, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను.